నమస్తే, నేను మీ Swapna. Welcome back to our channel my dear YouTube family members. ఈరోజు ఒక మంచి ఎండు సావల రెసిపీతో మేము ముందుకు వచ్చేసానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అప్పటికప్పుడు సులువుగా కేవలం పది నిమిషాలు అయితే మనకి ఈజీ కర్రీ రుచిగా చేసేసుకోవచ్చు. ఇది ఇగురులాగన్నా చేసుకోవచ్చు, పులుసులాగన్నా చేసుకోవచ్చు. మీరు లంచ్ బాక్సెస్కి ఎటువంటి ప్రాబ్లం లేదనుకుంటే ఇలాగే ఈజీగా ప్రిపేర్ చేసి కూడా పట్టుకెళ్ళొచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అది కూడా ఎటువంటి మసాలాలు వేయకుండా ఒక్కసారి ట్రై చేసి చూడండి. నేను చేసిన ఈ సులువైన పద్ధతిలో ఎటువంటి నీచు వాసన రాకుండా. ఇందుకోసం నేనైతే ఒక పన్నెండు సావడ ముక్కలు అయితే తీసుకున్నానండి. ఒక ఎనిమిది పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. అట్లాగే కొంచెం అంత కరివేపాకు కూడా తీసుకున్నానండి. అలాగే ఒక మీడియం సైజ్ నాలుగు టమాటాలు, అట్లాగే రెండు ఉల్లికాడ కట్టలనండి ఈ విధంగా చిన్న చిన్న ముక్కల్లాగా అయితే కట్ చేసుకొని పెట్టుకున్నాను. అట్లాగే స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని తగినంత ఆయిల్ అనేది వేసుకోవాలండి. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని ముందుగా శుభ్రంగా కడిగి చేసి పెట్టుకున్న మన ఎండు సావడ ముక్కలను అయితే వేసేసుకోవాలండి. ఇవి చాలా బాగా ఫ్రై అవ్వాలి, అలాగని మరీ ఎక్కువగా మాడిపోకూడదు. కొంచెం అంత లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. హై ఫ్లేమ్ పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఈ ఎండు సావడ ముక్కల్ని ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుని కర్రీలో వేసుకోవడం వల్ల కూర మంచి రుచితో పాటు ఎటువంటి నీచు వాసన రాదండి. చాలామంది ఏం చేస్తారంటే అట్లాగే కడిగేసుకొని వేసేసుకుంటారు. దానివల్ల నీచు వాసన వస్తుంది. అట్లాగే కూర అనేది ఉడుకుతున్నప్పుడు కూడా మనకి ఆ ఎండు సావడ ముక్కలు విడిపోవడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఒకసారి ట్రై చేసుకోండి. ఇప్పుడు ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని అదే ఆయిల్లోని పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఇవి కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు అంతటినీ వేసేసుకోవాలి. అట్లాగే రుచికి సరిపడా ఉప్పు, కొంచెం అంత పసుపు వేసుకొని దీని అంతటిని బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మనకి ఆయిల్ అనేది పైకి వచ్చేంత వరకు టమాటాని బాగా కుక్ చేసుకోవాలండి. టమాటా అయితే బాగా కుక్ అయిపోయింది కదండి. చూసారు కదా, ఆయిల్ కూడా చక్కగా పైకి వచ్చేసింది. ఇప్పుడు దీన్ని అంతటినీ ఒకసారి కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లికాడల ముక్కలన్నింటినీ వేసేసుకొని మరలా దీని అంతటినీ కలుపుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలండి. ఉల్లికాడలు మరీ ఎక్కువ మగ్గించేసేసుకుంటే మెత్తగా అయిపోయి విడిపోతాయి. కాబట్టి దీన్ని అంతటిని బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని మరొక ఐదు నిమిషాలు బాగా మగ్గించుకోవాలి. చూసారు కదా, ఉల్లికాడలు అయితే మనకి కలర్ అయితే మారిపోయింది. ఇప్పుడు ఇందులోని తగినంత కారం వేసుకోండి, మీ కారానికి తగ్గట్టు. నేనైతే వన్ స్పూన్ నిండగా కారం అయితే వేసేసుకుంటున్నానండి. అలాగే one and half glass water అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఎందుకంటే ఆల్రెడీ మనం టమాటా, ఉల్లికాడల్ని అలాగే వెండి చావల ముక్కల్ని ఫ్రై చేసేసుకున్నాం, బాగా మగ్గించేసేసుకున్నాం కదా. ఇప్పుడు one and half glass water వేసేసుకున్న తర్వాత చూసారు కదండి, ఇప్పుడైతే దీంట్లోని ఫ్రై చేసుకున్న ఎండు సావడ ముక్కలను అన్నింటినీ వేసేసుకున్నానండి. ఇలా వేసేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకుని తర్వాత మూత పెట్టేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక్క ఐదు నిమిషాలు మగ్గించుకుంటే మన కూర అనేది రెడీ అయిపోతుందండి. మరి ఎక్కువగా కుక్ అవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ మన ఉల్లికాయలు టమాటాలు అన్నీ బాగా మగ్గిపోయినాయి. అట్లాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎండు చేపలు కూడా బాగా ఫ్రై అయినాయి కాబట్టి. చూసారు కదా, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఆయిల్ అయితే పైకి వచ్చేసింది. స్మెల్ అయితే గుమగుమలాడిపోతుందండి. అది కూడా ఎటువంటి మసాలా పౌడర్లు కానీ పేస్ట్లు కానీ వేయకుండా ఈజీ రెసిపీని ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా డెఫినెట్గా నచ్చుతుంది. నచ్చితే ప్లీజ్ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నా న్యూ రెసిపీస్ నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తే ప్లీజ్ నన్ను నా ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. నేను మీ స్వప్న.